హలో అండి, ఈరోజు మీకు టేస్టీగా మంచి కర్రీ చేసి చూపిస్తానండి. ఈ కర్రీ ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. నేను చేసి చూపిస్తాను, మీరు అందరూ ఒకసారి ట్రై చేయండి. కావలసిన పదార్థములు క్యాబేజీ బుట్ట, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, పెసరపప్పు. ముందుగా మనం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మీ ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ కూర చాలా బాగుంటుంది. పుల్కాలతో కానీ రైస్తో కానీ టమాటా రసం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించానండి. తర్వాత చిటికెడు పసుపు వేసాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత క్యాబేజీ ఆకు వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గనిస్తే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. జస్ట్ రెండు అలా కొంచెం వాటర్ చల్లి చిలకరించి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత కలుపుకొని ఒకసారి మనం వేయించి నానబెట్టిన పెసరపప్పు అండి, వన్ అవర్ నానబెట్టాను. చాలా రుచిగా ఉంటుందండి ఈ ఫ్రై. ఇప్పుడు పెసరపప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఈ కర్రీ చేసుకోవడం చాలా బాగుంటుంది. పెసరపప్పు కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. క్యాబేజీ, పెసరపప్పు, కొబ్బరి కోరు చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. చూడండి ఫ్రెండ్స్, తగినంత ఉప్పు ఉప్పు కారం, వెల్లుల్లి అన్నీ లాస్ట్లో వేసుకోవాలండి. అప్పుడు వెల్లుల్లిలో ఉన్న వాల్యూస్ నశించిపోకుండా ఉంటాయి. కొబ్బరి కూర వేసాము, వెల్లుల్లి వేస్తున్నాము. కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉంచితే అయిపోతుంది, రెడీ.